Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని kochherlakota గ్రామంలో శ్రీ రాజ్యలక్ష్మి సమేత వరద రాజస్వామి ఆలయంలో శ్రీ రంగనాయక స్వామి గోదాదేవి అమ్మవార్ల కళ్యాణం వైభవంగా జరిగింది. గ్రామానికి చెందిన సానాల ఉమామహేశ్వరరావు అశ్విని దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తొలుత స్వామి అమ్మవార్లకు విశ్వక్షేణ పూజ, పుణ్యాహవచనం తదితర పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్ల కళ్యాణ విశిష్టతను భక్తులకు వివరించారు. కళ్యాణం అనంతరం గ్రామస్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు.
స్వామివారి కళ్యాణ సందర్భంగా ప్రస్తుతం ఇప్పటిదాకా విశ్వక్సేన పూజ, పుణ్యావచనము, సుదర్శనాన్ని అంటే రక్షలు చేతులకు కట్టుకునేటువంటి రక్షాసూత్రాలు ధరింపజేశారు. ఇక ఇప్పటిదాకా కళ్యాణం ప్రారంభం కాలేదు అనేటువంటిది లెక్క. ఇప్పుడు ఆ వేంచేసినటువంటి ఆ స్వామి అమ్మవారి యొక్క గోత్రము, ప్రవర ఇవన్నీ చెప్పుకొని ఆయనకు ఈ కళ్యాణం చేసేదానికి సిద్ధపడుతూ వాళ్లకు ముందుగా తాంబూల ప్రవరలు, కళ్యాణ ప్రవరలు అంటే గోత్రాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర నలుగురు. అందరికీ గోత్రాలు ఉంటున్నాయి. కానీ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు అక్కడక్కడ కొద్దిగా ప్రవరలు కూడా చెప్పుకుంటారు. అలాంటి వాటిల్లోనే ఈ స్వామికి ప్రవర చెబుతూ ఉన్నారు. ఆయన రంగనాయక స్వామి. ఈ రంగస్వామికి అటుపక్క గోదా అమ్మవారు. గోదా అంటే ఆ తల్లి భూదేవి అంశ. విష్ణుమూర్తికి ఇద్దరు భార్యలు, శ్రీదేవి, భూదేవి. ఆ సందర్భంగా ఈ తల్లి భూదేవి అంశలో నుండి ఉద్భవించినటువంటి ఆమె ఆండాలమ్మ. ఈమెకి తెలుగులో గోదా అమ్మవారు అనేటువంటి పేరు, తమిళంలో ఆండాల్ అంటారు.
తెలుగులో చక్కగా గోదా అని మనం పిలుచుకుంటాం అన్నమాట. ఈ అమ్మవారు కూడా భూదేవి అంశకు చెందినటువంటి తల్లి. ఈ అమ్మవారిని కూడా ఆ స్వామివారు చక్కగా ఈ ధనుర్మాసంలో ముప్పై రోజులు ఆమె చక్కగా స్వామిని కీర్తన చేస్తే ఆ కీర్తనలకు ఆ స్వామి పరవశుడైపోయి ఈ భోగి రోజు ఈ రోజున ఆ అమ్మవారిని వివాహం గావించుకొని ఇక తనలో ఒక దండలాగా, తులసి దండలాగా ఐక్యం చేసుకున్నటువంటి ఘట్టాన్ని ఇప్పుడు చెబుతాం అన్నమాట. మరి ముందుగా ఆ స్వామికి గోత్రాలు చూద్దాం. పరవ్యూహ విభవంతర్యామి అర్చావతార పంచార్షే ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ. ఈ రంగనాయక స్వామి యొక్క గోత్రము పరబ్రహ్మ, పరబ్రహ్మ గోత్రానికి చెందినటువంటి ఆయన ఆయన. మరి వీళ్ళ ముత్తాత గారి పేరు చూద్దాం. తాతగారు కాదు, ముత్తాత గారు కూడా ఉన్నారు. చెప్పుకోవాలి ఎప్పుడన్నా పెళ్లిళ్ళలో చెప్పాలి. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎట్లున్నాయంటే మీ నాన్నగారి పేరు ఏంటంటే అటు ఇటు చూస్తున్నారు మగపిల్లలు కూడా, అర్థం కావట్లే. ఆడపిల్లలు కూడా అంతే అవుతారేమో కొంత తొందరలో. అంటే అది మరి అంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు. నాన్నగారి పేరంటే అటు ఇటు చూస్తే ఇంకా గోత్రం ఏం తెలుస్తుంది మనకు? చిన్నప్పుడే చెప్పుకోవాలి, అమ్మ మేము పలానా ఇంటికి చెందినటువంటి వాళ్ళము, మన గోత్రం ఇది, మన పూర్వీకులు వీళ్ళు, మీ తాతగారు మీ ముత్తాతగారు అని చెప్పాలి. పిల్లలకు చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట. ఇక్కడ స్వామికి ముత్తాత గారి పేరు ఆదినారాయణ శర్మణోన్నప్రే. ఈ రంగనాయక స్వామికి ముత్తాత గారి పేరు ఈ ఆదినారాయణ శర్మ అనేటువంటి ఆయన. మళ్ళీ పరవ్యూహ విభవంతర్యామి అర్చావతార పంచార్షే ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ సంకర్షణ శర్మణ పౌత్రాయ. ఈ యొక్క స్వామికి తాతగారి పేరు సంకర్షణ శర్మ అనేటువంటి పేరు. ఇక వీళ్ళ నాన్నగారి పేరు, ఈ రంగనాయక స్వామికి నాన్నగారు ఉన్నారు, వారి పేరు పరవ్యూహ విభవంతర్యామి అర్చావతార పంచార్షే ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ వాసుదేవ శర్మణ పుత్రాయ. ఈ స్వామి వాసుదేవ శర్మ అనేటువంటి కుమారుడు. వీళ్ళ తండ్రి గారి పేరు వాసుదేవ శర్మ. పరవ్యూహ విభవంతర్యామి అర్చావతార పంచార్షే ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ సాక్షాత్తు ఆ కళ్యాణవరయోహ రంగ వంద రూపాయలు. ఏడుగురు రమణమూర్తి రంగనాయక స్వామి పాదపద్మంలో నూట ఒక్క రూపాయలు. పిల్లవరకు సత్యనారాయణ రంగస్వామికి వంద రూపాయలు. వెంకటాచారి కళ్యాణ సందర్భంగా వంద రూపాయలు. అమ్మ ఇది కావాలి.
వారికి కళ్యాణం సందర్భంగా పది రూపాయలు వస్తున్నాయి. పది రూపాయలు మఠం వస్తున్నాయి. మఠం కనుక్కున్నారే మఠం సుబ్బయ్య స్వామివారి కళ్యాణం సందర్భంగా నూట యాభై రూపాయలు మఠం వాళ్ళు. పర్లేదు, ఎందుకు?